దక్షిణ భారతదేశంలోని మొట్టమొదటి ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టుల్లో ఒకటి మన ప్రకాశం బ్యారేజ్. ఈ నిర్మాణం కానీ లేకపోతే పొలాలు, ఊర్లు, నగరాలు చాలా పెద్ద ప్రమాదంలో ఉండేవి. ఈ బ్యారేజ్ ఎంత స్థిరంగా తయారైంది? అసలు ప్రకాశం బ్యారేజ్ కట్టక ముందు అక్కడ ఏముండేది? గరిష్టంగా ఎన్ని లక్షల క్యూసెక్ల నీటిని తీరానికి చేర్చింది? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గర్వకారణమైన ప్రకాశం బ్యారేజ్ వెనుక ఉన్న చరిత్ర మరియు ప్రకాశం బ్యారేజ్ పై ప్రస్తుతం వస్తున్న వరద ధాటి యొక్క ప్రభావం, ఇవన్నీ తెలుసుకుందాం. ముందుగా చరిత్రలోకి వెళ్దాం. కృష్ణానది మీద చాలా కాలంగా రైతులు ఆధారపడేవారు. కానీ ఈ నది స్వభావం చాలా భిన్నంగా ఉండేది. ఎండాకాలంలో నీరు పూర్తిగా ఎండిపోయేది, పంటలు ఎండిపోయేవి, రైతులు కష్టాల్లో పడేవారు. మరి వర్షాకాలం వస్తే మాత్రం ఒక్కసారిగా విపరీతమైన వరదలు వచ్చి గ్రామాలు మునిగిపోయేవి. అంటే ఒకవైపు ఎండ, మరొక వైపు వరదలు, రెండు విధాలుగా ప్రజల జీవితాలు కష్టాల్లోనే ఉండేవి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కావాలనే ఆలోచన మొదలైంది. బ్రిటిష్ కాలంలో engineer Sir Arthur Thomas Cotton ఈ సమస్యకు పరిష్కారం చూపాడు. పద్దెనిమిది వందల యాభై రెండులో ఆయన కృష్ణానది పైన ఒక బ్యారేజ్ నిర్మించాడు. దీన్ని అప్పట్లో కృష్ణా ఆనకట్ట అని పిలిచేవారు. ఇది రాళ్లతో, మట్టి కట్టలతో చేసిన బలమైన నిర్మాణం. ఇందులో కూడా సుమారు డెబ్బై గేట్లు మాత్రమే ఉండేవి. ఈ గేట్లు చిన్నవి, కలప మరియు ఇనుప మిశ్రమంతో చేసినవి. నీటిని కేవలం కొన్ని అడుగుల ఎత్తు వరకు అడ్డుకోవడమే దీని ఉద్దేశ్యం. అంతేకాకుండా ఆ కాలంలో ఆసియాలోనే అతిపెద్ద ఆనకట్టగా పేరు పొందింది. ఈ ఆనకట్ట వల్ల గుంటూరు, కృష్ణా జిల్లాల్లో సాగు విస్తీర్ణం విపరీతంగా పెరిగింది. రైతులు మొదటిసారి నీటి భరోసాను చూసి ఆనందపడ్డారు. అంతేకాకుండా దీనివల్ల డెల్టా ప్రాంతం ధాన్యం గోదాంగా మారింది. అయితే వంద సంవత్సరాలు గడిచే కొద్దీ కృష్ణా ఆనకట్ట బలహీనమైంది. పెద్ద వరదలు వచ్చినప్పుడు దెబ్బతినే ప్రమాదం పెరిగింది. కాబట్టి కొత్తగా మరింత బలమైన బ్యారేజ్ అవసరం ఏర్పడింది. అందుకే పంతొమ్మిది వందల యాభై ఏడులో కొత్త బ్యారేజ్ నిర్మించబడింది. ఈ కొత్త బ్యారేజ్ను ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయిన టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు మీద ప్రకాశం బ్యారేజ్ అని నామకరణం చేశారు. ఇది నీటిని నియంత్రించడానికి డెబ్బై రేడియల్ స్టీల్ గేట్స్ కలిగి ఉంది. ఇది సుమారు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవులో కృష్ణానది పైన అద్భుతంగా నిర్మించబడి ఉంది. దీని నిర్మాణానికి దాదాపు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల ఖర్చు అయింది. ఆ సమయంలో ఇది ఒక భారీ ప్రాజెక్ట్గా పరిగణించబడింది. ఇప్పుడు క్యూసెక్ విషయానికి వద్దాం. ఎప్పుడూ ఇన్ని క్యూసెక్ల నీటిని వదిలారు అని వార్తల్లో వింటుంటాం. అసలు క్యూసెక్ అంటే ఏంటో తెలుసా? ఒక సెకనులో ఒక క్యూబిక్ అడుగు నీరు ప్రవహిస్తే దాన్ని ఒక క్యూసెక్ అని అంటారు. అంటే లీటర్స్ లో చెప్పాలంటే ఒక క్యూసెక్ అంటే సెకనుకు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు లీటర్లు. అంటే వెయ్యి క్యూసెక్లు వస్తే సెకనుకు ఇరవై ఎనిమిది వేల మూడు వందల లీటర్ల నీరు ప్రవహిస్తాయన్నమాట. ప్రకాశం బ్యారేజ్ సామర్థ్యం చాలా ఎక్కువ. ఇది పదకొండు లక్షల క్యూసెక్ల వరద నీటిని వదిలే శక్తి కలిగి ఉంది. సాధారణంగా కృష్ణా వరదలు ఐదు నుంచి ఎనిమిది లక్షల క్యూసెక్ల వరకు వస్తాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రికార్డు స్థాయిలో పదకొండు పాయింట్ మూడు ఆరు లక్షల క్యూసెక్లు అంటే మూడు వందల పదకొండు కోట్ల లీటర్ల వరద నీరు ప్రవహించింది. డెబ్బై సంవత్సరాల రికార్డు బద్దలైంది. దీని వలన నది రెండు వైపులా ఉన్న లోతట్టు ప్రాంతాలు ముంపు ప్రమాదంలో పడ్డాయి. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ప్రకాశం బ్యారేజ్ లేకపోతే ఏం జరిగేది అని. ఎండాకాలంలో రైతులు పూర్తిగా నీటిలేమితో బతకలేకపోయేవారు, పంటలు ఎండిపోయేవి. వరద కాలంలో మొత్తం విజయవాడ నగరం వరదలతో మునిగిపోయేది. డెల్టా జిల్లాలు ఆహారపు గోదాంగా మారేవి కాదు.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా వెనుకబడి ఉండేది. ఇక బ్యారేజ్ నిర్మాణ విషయానికి వస్తే బ్యారేజ్ నిర్మాణ సమయంలో కూడా చాలానే సవాళ్లు ఎదురయ్యాయి. కృష్ణానది చాలా వెడల్పుగా ఉండటంతో బలమైన ఫౌండేషన్ వేయాల్సి వచ్చింది. వర్షాకాలం రాగానే పనులు ఆగిపోయేవి. అప్పట్లో పెద్ద క్రేన్లు, కాంక్రీట్ మిక్సర్లు లేవు. రాళ్ళు, ఇటుకలు, కట్టెలతోనే నిర్మించారు. అంతేకాకుండా ఆ సమయంలో కొంతమంది కార్మికులు కూడా వరదల్లో కొట్టుకుపోయారు. కానీ వేలాది మంది కార్మికులు, ఇంజనీర్ల కష్టంతో ఈ బ్యారేజ్ అద్భుతంగా పూర్తయింది. ఇక జలస్థాయిల గురించి మాట్లాడితే వర్షాకాలంలో కృష్ణానది నీరు ఎక్కువగా చేరుతుంది. బ్యారేజ్లో నీటి మట్టాన్ని నిరంతరం పర్యవేక్షిస్తారు. నీరు గరిష్ట స్థాయికి చేరగానే గేట్లు ఎత్తి వరద నీటిని వదిలేస్తారు. మొత్తానికి ప్రకాశం బ్యారేజ్ కేవలం ఒక ఆనకట్ట మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుండె చప్పుడు లాంటిది. ఇది వరదల నుండి రక్షించే ఒక కవచం, రైతుల ఆశ మరియు ప్రజల జీవనాధారం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.